Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో గురుకుల వెరిఫికేషన్కి సంబంధించి చాలా మందికి అయితే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో అందులో భాగంగా convocation సర్టిఫికేట్కి సంబంధించి ఒక డౌట్ అయితే ఉంది అని చెప్పేసి చాలా మంది అయితే మరి కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క వీడియోలో మరి దాని గురించి సంబంధించినటువంటి డౌట్ అయితే క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనము ఈ రోజు PGT రిజల్ట్స్ గురించి కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా మరి వెబ్సైట్లో అయితే అప్డేట్ కాలేదు, బహుశా సాయంకాలం వరకు మేబీ అప్డేట్ అవుతుండొచ్చు. ఇక చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక చెక్ లిస్ట్ కూడా మళ్ళీ సర్టిఫికెట్ వెరిఫికేషన్ కోసం ఒక డాక్యుమెంట్స్ అని చెప్పేసి క్లియర్ కట్గా మళ్ళీ ఒక లిస్ట్ అయితే పెట్టారనమాట. సో ఓకేనా. సో ఇక్కడ చూడండి, list of documents to be submitted at the time of verification అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీంట్లో భాగంగా నీకు నిన్నటి వీడియోలో కూడా చెప్పాను నేను, ఆ యొక్క వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి. So check list one set అయితే కంపల్సరీగా ఉండాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఏమేమి సర్టిఫికెట్లు ఉండాలో. తర్వాత హాల్ టికెట్ ఉండాలి, ఎస్ఎస్సి మెమో ఉండాలి, తర్వాత ఇంటర్మీడియట్ మెమో అన్నాడు, తర్వాత degree convocation certificate and marks memo అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు నిన్న నిన్న ఇది పోస్ట్ చేశారనమాట లేటెస్ట్ గా మళ్ళీ వెబ్సైట్ లో. తర్వాత post graduation convocation certificate and marks memo అంటుండు. తర్వాత బీఈడి చేసినట్లయితే బీఈడి కానీ ఎం బీపీఈడి కానీ ఏదైనా కానీ సో దానికి సంబంధించినటువంటి convocation certificate and marks memo అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇన్నిసార్లు పదే పదే అన్నిటికీ కూడా convocation సర్టిఫికేట్ కావాలని చెప్పేసి అడుగుతుండడం, మరి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మాత్రం ఇలాంటి ఎక్కడిది కూడా ఎక్కడ కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు. సో అప్పుడు only study certificates sorry degree certificate ఉంటే సరిపోతుందని చెప్పారు. సో ఇప్పుడు convocation అంటే మరి ఎక్కడి నుంచి తీసుకురావాలి సార్, మేము ఇప్పుడు అప్లై చేసుకున్నా కానీ చాలా కష్టం అవుతుంది కదా అని చెప్పి చాలా మంది అభ్యర్థులు అయితే మరి భయపడతా ఉన్నారు. ఏమి భయపడని అవసరం లేదు, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీ దగ్గర ఉన్నటువంటి వాటిని తీసుకొని అయితే వెళ్ళండి. ఒక్కసారి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థిని మరి పక్కకు పెట్టడం అనేది జరగదు, ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళ అందరి దగ్గర టీచర్లు కానీ ఎవరైనా సరే వాళ్ళ దగ్గర డిగ్రీ convocation సర్టిఫికేట్ లేని వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటారు, ఓకేనా. సో వాళ్ళ సర్టిఫికేట్ ఎక్కడనో యూనివర్సిటీలలో కాలేజీలలో ఎక్కడనో ఉంటాయి, ఇప్పటికీ కూడా తీసుకోరు. మీరు ఒకటే కన్సోలిడేటెడ్ మెమో కానీ తర్వాత ప్రొవిజనల్ సర్టిఫికేట్ అట్లాంటివి ఉంటే చూయించండి, ఓకేనా. సో మీరు ఆన్లైన్లో అప్లై చేయండి. ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మనకు ఇప్పుడు నెక్స్ట్ PGT కానీ TGT కానీ ఇవన్నీ వస్తాయి కదా నెక్స్ట్. సో మీరందరూ ఏం చేయండి, ఆన్లైన్లో convocation కోసం అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ అయితే వస్తుంది. సో ఆ రిసిప్ట్ చూయించినా సరిపోతుంది, ఓకేనా. లేదు అంటే అక్కడ వాళ్ళు అండర్టేకింగ్ అనేది ఒక లెటర్ రాసి ఇవ్వమంటారు, రిక్వెస్ట్ లెటర్, అది కూడా ఇచ్చినా కానీ సరిపోతుంది, ఓకే. సో ఈ convocation సర్టిఫికేట్ గురించి మీరు ఈ విధంగా చెయ్యండి. బట్ మిగతా సర్టిఫికేట్స్ ఏవైతే మార్క్స్ మేమో ఉన్నాయో అవి అయితే ఖచ్చితంగా మీరు చూపించాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో మీరు convocation గురించి రిక్వెస్ట్ చేయొచ్చు, ఎందుకంటే మీరు జాబ్ ఎక్కిన తర్వాత టూ ఇయర్స్ అనేది మీకు ప్రొవిషన్ పీరియడ్ అనేది ఉంటుంది. సో పర్మనెంట్ కారు, జాబ్ ఎక్కంగానే పర్మనెంట్ కారు, రెండు సంవత్సరాల ప్రొవిషన్ పీరియడ్ ఉంటుంది సర్వీస్ అనేది. సో టూ ఇయర్స్ లోపు మీరు ఎప్పుడైనా ఆ నియామక బోర్డుకు సమర్పించవచ్చు అనమాట. ఓకేనా. తర్వాత బోనఫైడ్ సర్టిఫికేట్స్ లేకపోతే ఎలా అని చెప్పి చాలా మంది అయితే మరి కామెంట్ రూపంలో అడుగుతున్నారు. ఫస్ట్ టు సెవెంత్ క్లాసు చూడండి, ఇక్కడ మనకు లోకల్ క్యాండిడేట్ అని చెప్పేసి ఎలా నిర్ధారిస్తారు అంటే వరుసగా అదే జిల్లాలో, ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ జిల్లా క్యాండిడేట్ ఉండనుకోండి, వరుసగా ఏవైనా నాలుగు సంవత్సరాలు అక్కడే చదివి ఉండాలి. ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు వరుసగా నాలుగు సంవత్సరాలు అక్కడ చదివి ఉంటే ఆ క్యాండిడేట్ ని ఆ జిల్లాకి లోకల్ క్యాండిడేట్ గా గుర్తింపు పొందు గుర్తిస్తారనమాట. సో ఒకవేళ మరి అలా జరగలేదు, మనం ప్రైవేట్ స్టడీనే చేసాము, tenth tenth class maybe private study చేసాము, ఇంటర్ ప్రైవేట్ గానే చేసాము, లేదంటే డిస్టెన్స్ లో డిగ్రీ చేసాము. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనకు స్టడీ సర్టిఫికెట్స్ ఎలా? సో అందుకనే మీరు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికెట్స్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకోండి, ఖచ్చితంగా ఇస్తారు. మీరు ఒకవేళ ఆ స్కూల్ రికగ్నైజ్డ్ స్కూల్ అయితే కనుక ఖచ్చితంగా మీకు డిఈఓ ఆఫీస్లో మీకు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే దొరుకుతుంది. లేదు అంటే గనక ఆ స్కూల్ మొత్తానికి ఎత్తివేశారు, ఆ స్కూల్ కూడా రికగ్నైజ్డ్ కాదు, అక్కడ కూడా డిఈఓ ఆఫీస్లో దొరకట్లేదు అంటే కనుక మీరు ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి, సో మనము ఏ అకాడమిక్ ఇయర్లో అయితే చదువుకోలేదో ఆ యొక్క ఆ ఇయర్కి సంబంధించి మేము ఇంటి దగ్గరే ఉన్నాము విలేజ్లో, మీ యొక్క విలేజ్ నేమ్ మెన్షన్ చేసి సిక్ అంటే హెల్త్ ప్రాబ్లం ఉండే నేను అందుకే ఆ ఇయర్లో నేను చదవలేదు, ఆ ఇయర్కి నాకు లోకల్ క్యాండిడేట్గా సర్టిఫికేట్ కావాలన్నట్టుగా మీరు ఎంఆర్ఓ దగ్గర నుంచి లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోండి, సరిపోతుంది. సో దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి.